స్నేహితులారా, ఒక ముసలిగద్ద తన జీవితంలో చూసిన, నేర్చిన జ్ఞానంతో అద్భుతమైన కథ చెప్పింది. అది భాగ్యం, బుద్ధి రెండింటిలో ఏది గొప్పదని తేల్చే కథ. ఈ కథ హృదయాన్ని హత్తుకునేలా, ఆలోచనలో ముంచెత్తేలా ఉంటుంది. కాబట్టి కథ చివరి వరకు మనతో ఉండండి. పురాణకాలంలో ఒక శివాలయం దగ్గర ఉన్న ఒక ఆలమండ వృక్షంపై ఒక ముసలిగద్ద, ఒక నీలకంఠం పక్షి కలిసి కూర్చునేవి. వాటి రోజూ అక్కడే కూర్చోవడం, ధోళాశంకరుడి పట్ల భక్తితో ఆరాధించడం జరిగేది. వాటి జీవితం శాంతితో, భక్తితో నిండి ఉండేది. ఒకరోజు నీలకంఠం ముసలి గద్దతో కబుర్లు చెబుతూ ఒక ప్రశ్న వేసింది. ఓ స్నేహితా, భాగ్యం గొప్పదా, బుద్ధి గొప్పదా అని. దానికి ముసలి గద్ద చిరునవ్వుతో, మిత్రమా, నీ ప్రశ్న చాలా ఆసక్తికరంగా, ఆలోచించదగ్గదిగా ఉంది. దీనికి సమాధానం నీకు ఒక కథ ద్వారా చెప్తాను. నీవు శాంతంగా కూర్చుని విను అన్నది. నీలకంఠం సంతోషంగా సరే అంటూ శాంతంగా కూర్చుంది. తన చెవులను ముసలి గద్ద మాటలపై పెట్టి ఆసక్తిగా కథను ఆలకించడం మొదలుపెట్టింది. ముసలి గద్ద కథను ఇలా ఆరంభించింది. మిత్రమా, పురాణకాలంలో ఒకసారి బ్రహ్మదేవుని సభ జరుగుతోంది. అందరూ దేవతలు సభలో కూర్చుని ఉన్నారు. అక్కడ భాగ్యదేవత, బుద్ధిదేవత కూడా ఉన్నారు. సభలో కబుర్లు చెబుతూ ఉండగా భాగ్యం, బుద్ధి మధ్య చిన్నపాటి వాగ్వాదం మొదలైంది. ఆ వాగ్వాదం కాస్త పెద్దదై భాగ్యం గట్టిగా అన్నది, నేను చేసే పనిని ఈ బుద్ధి చేయలేదు. బుద్ధి ఆగ్రహంతో, ఓ మూర్ఖమా, నేను ఎవరి పక్షం విడిచిపెడితే ఆ మనిషి పిచ్చివాడైపోతాడు, చావును చేరుకుంటాడు. నీవు ఎంతైనా అతని పక్షం నిలిచినా నా లేకపోతే అతను ఏమీ సాధించలేడు అన్నది. భాగ్యం ఎదురు తిరిగి, ఓ మూర్ఖబుద్ధి, నేను ఎవరి పక్షం విడిచిపెడితే నీవు ఎంతైనా ప్రయత్నించినా ఆ మనిషి జీవితం బాగుపడదు. నేను అంటే భాగ్యం లేకపోతే అతను ఎప్పటికీ ధనవంతుడు కాలేడు, సంపదలు సంపాదించలేడు అన్నది. బ్రహ్మదేవుని సభలో ఈ వాగ్వాదం హద్దులు దాటడం చూసిన బ్రహ్మదేవుడు మనసులో ఆలోచించాడు. భాగ్యం, బుద్ధి రెండూ గొప్ప దేవతలు. ఈ లోకంలో శక్తివంతమైన, ప్రభావశీలమైన శక్తులు. కాని ఇలా ఒకరితో ఒకరు గొడవపడటం సరికాదు. వీటి మధ్య తీర్పు నేనే చెప్పాలి అని ఆయన ఇద్దరినీ అడిగాడు. మీరిద్దరూ ఎందుకు గొడవపడుతున్నారు? భాగ్యమన్నది, బ్రహ్మదేవా, నేను ఎవరి పక్షం విడిచిపెడితే ఆ మనిషి ఏమీ చేయలేడు. అతను జీవితాంతం బీదరికంలో, దరిద్రంలో మునిగిపోతాడు. అతను ఎన్నటికీ సంతోషంగా ఉండలేడు. దానికి బుద్ధి ఒక్కసారిగా లేచి, లేదు బ్రహ్మదేవా, భాగ్యం అబద్ధం చెప్తోంది. నేను ఎవరి పక్షం విడిచిపెడితే భాగ్యం ఎంతైనా పక్షం నిలిచినా ఆ మనిషి ఏమీ సాధించలేడు. బుద్ధిలేని మనిషి చచ్చినవాడితో సమానం అన్నది. బ్రహ్మదేవుడు ఇద్దరి మాటలను శ్రద్ధగా విన్నాడు. వాళ్ల మాటలు విని ఆలోచనలో పడ్డాడు.
ఇద్దరి సమస్య చాలా గంభీరంగా ఉంది. దీనికి తీర్పు ఎలా చెప్పాలి అని. చివరికి ఆయన ఇద్దరితో ఇలా అన్నాడు, ఇలా వాదించడం వల్ల ఏమీ తేలదు. మీరు ఒక పరీక్ష చేయండి. భాగ్యదేవా, నీ భాగ్యశక్తిని పరీక్షించు. బుద్ధిదేవా, నీ బుద్ధి శక్తిని పరీక్షించు. ఆ పరీక్ష ద్వారా మీలో ఎవరు గొప్పవారో, శ్రేష్ఠులో తేల్చండి. భాగ్యం సంతోషంగా, బ్రహ్మదేవా, మీ ఆజ్ఞ ప్రకారం నేను చేస్తాను అన్నది. బ్రహ్మదేవుడు ఇద్దరితో, మీరు మర్త్యలోకాన్ని గమనించండి అన్నాడు. ఆయన మర్త్యలోకాన్ని చూపించి, ఈ అడవిలో ఒక పేద ముసలామె, ఆమె ఒక్కగానొక్క కొడుకు ఒక చిన్న గుడిసెలో ఉంటున్నారు. వాళ్లు బాగా పేదవాళ్లు. తినడానికి ఒక్క గింజ కూడా దొరకని దీనస్థితిలో ఉన్నారు. ఇప్పుడు మీరిద్దరూ వీళ్లపై మీ భాగ్య, బుద్ధి శక్తులను ప్రయోగించండి. మీలో ఎవరైతే ఈ ముసలామె కొడుకును ధనవంతుడిని చేస్తారో, లేక సామ్రాట్టుగా చేస్తారో, వాడే మీలో గొప్పవాడు, శ్రేష్ఠుడు అని నిర్ణయిస్తాను అన్నాడు. బ్రహ్మదేవుని మాటలు విన్న భాగ్యం నవ్వుతూ, పరమపితా, ఇది చిన్న విషయం అన్నది. దానికి బుద్ధి, ఇది చిన్న విషయం ఎలా అవుతుంది? నేను అతని పక్షం నిలవకపోతే నీవు ఎంతైనా ప్రయత్నించినా అతన్ని రాజుగా చేయలేవు, సామ్రాట్టుగా అసలే చేయలేవు అన్నది. భాగ్యం ధీమాగా, బుద్ధి, నీకు తెలీదు. నేను అతని పక్షం నిలిస్తే అతన్ని రాజుగానే కాదు, మహాన్ సామ్రాట్టుగా చేస్తాను అన్నది. బుద్ధి, సరే, మనమిద్దరం ఈ పరీక్షలోనే మన శక్తులను ప్రయోగిద్దాం. ఎవరు గెలుస్తారో వాడే శ్రేష్ఠుడు అన్నది. భాగ్యం బ్రహ్మదేవునితో, ముందు నాకు నా శ్రేష్ఠత్వం నిరూపించే అవకాశం ఇవ్వండి. నన్ను ఈ కుర్రాడిని సామ్రాట్టుగా చేయడానికి అనుమతించండి అన్నది. బ్రహ్మదేవుడు సరే అన్నాడు. అప్పుడు బుద్ధి, బ్రహ్మదేవా, నేను ఈ కుర్రాడి పక్షం విడిచి వస్తున్నాను అన్నది. భాగ్యం, సరే, నీవు ఇప్పుడే అతని పక్షం విడిచి బ్రహ్మలోకానికి వచ్చేయి అన్నది. బుద్ధి నవ్వుతూ, భాగ్యం, జాగ్రత్త, నీవు ఈ కుర్రాడిని సామ్రాట్టుగా చేసే ప్రయత్నంలో అతన్ని చంపేయకు. ఈ మనిషి చావకూడదు అన్నది. భాగ్యం గర్వంగా, బుద్ధి, నీవు ఇవన్నీ దూరంగా నిలబడి చూస్తూ ఉండు. నీ ఓటమి నిశ్చయం. ఎందుకంటే నేనే నీకన్నా శక్తివంతుణ్ణి అన్నది. బుద్ధి, సరే, నేను ఇప్పుడే ఈ కుర్రాడి పక్షం విడుస్తున్నాను అంటూ అతని పక్షం విడిచింది. బుద్ధి విడిచిన వెంటనే ఆ కుర్రాడు తన శుద్ధమైన బుద్ధిని కోల్పోయాడు. అతను నీరసమై పిచ్చివాడిలా, మూర్ఖుడిలా మారిపోయాడు. ఇప్పుడు భాగ్యం తన పని మొదలుపెట్టింది. అతని దగ్గర ఏమీ లేదని చూసింది. ఒక గడ్డితో కట్టిన గుడిసె, 3 మేకలు మాత్రమే ఉన్నాయి. ఆ కుర్రాడు ఆ మేకలకు ఆకులు కోసి తెచ్చి వాటిని మేపుతూ రోజంతా గడిపేవాడు. అతని దీనస్థితి చూసిన భాగ్యం ఆలోచించింది. అతని దగ్గర మంచి బట్టలు లేవు, కాళ్లకు చెప్పులు లేవు. ఇప్పుడు నేను అతని పక్షం నిలుస్తున్నాను.
అతన్ని రాజుగా చేసి తీరతాను అని. భాగ్యం ఒక ఆలోచన చేసింది. ఆ కుర్రాడు ఎప్పుడు మేకలను మేపుతూ వెళ్లే దారిలో ఒక జత బంగారు చెప్పులను ఉంచింది. కుర్రాడు ఆ చెప్పులను చూశాడు. కాని అవి బంగారంతో చేసినవని తెలీదు. అతనికి కాళ్లకు చెప్పులు కావాలని మాత్రమే అనిపించింది. అందుకే ఆ బంగారు చెప్పులను ఆ చెప్పులు వేసుకుని ఇంటికి వచ్చాడు. అతని రోజూ ఒకటే పని. అడవికి వెళ్లి మేకలకు ఆకులు తెచ్చి వాటిని మేపడం. అతని తల్లికూడా బుద్ధిని కోల్పోయి అదే దీనస్థితిలో ఉంది. భాగ్యం అతనికి పూర్తిగా పక్షం నిలిచినా అతని జీవితంలో ఎలాంటి మార్పు రాలేదు. భాగ్యం ఆలోచనలో పడింది. నేను ఇతన్ని సామ్రాట్టుగా చేస్తానని సంకల్పించాను. కాని ఇతను పిచ్చివాడిలా, మూర్ఖుడిలా కనిపిస్తున్నాడు అని. ఇదంతా చూస్తున్న బుద్ధి భాగ్యంతో, నీకు తెలీదా? నేను అతని పక్షం విడిచాను. నేను ఎవరిని విడిచిపెడితే వాళ్లు ఇలాగే పిచ్చివాళ్లలా ప్రవర్తిస్తారు అన్నది. భాగ్యం, సరే, నేను కూడా చూస్తాను, నీవు ఏమి చేయగలవు. ఇప్పుడు నేను ఏమి చేస్తానో చూడు అన్నది. ఆ దేశానికి దగ్గరలో చంద్రసేనుడనే రాజు ఉన్నాడు. అతని దగ్గర ఒక వ్యాపారి ఉండేవాడు. ఆ వ్యాపారి ఒంటెలపై ఇత్తడి సరుకు తీసుకుని వేరే దేశాలకు వెళ్లి వ్యాపారం చేసేవాడు. ఒకరోజు ఆ వ్యాపారి ఆ కుర్రాడు మేకలను మేపే అడవిగుండా వెళ్తుండగా అతని చూపు కుర్రాడి కాళ్లపై పడింది. కుర్రాడి కాళ్లలో బంగారు చెప్పులు చూసి, ఈ కుర్రాడు బంగారు చెప్పులు వేసుకుని ఉన్నాడు, కాని వీటి విలువ తెలీదు. ఇతనికి వీటి గురించి ఏమీ తెలియదు అనుకున్నాడు. వ్యాపారి ఒంటె నుండి దిగి కుర్రాడితో, అన్నా, ఈ చెప్పులు ఎక్కడ తెచ్చావు అని అడిగాడు. కుర్రాడు, ఈ చెప్పులు అడవిలో దారిలో దొరికాయి అన్నాడు. వ్యాపారి, వీటిని అమ్మాలని ఉందా అని అడిగాడు. కుర్రాడు, అమ్ముతాను. ఇవి చాలా రోజులు వేసుకున్నా చెరగలేదు, పాడవలేదు అన్నాడు. వ్యాపారి, ఈ చెప్పులు నాకు అమ్ము, నీకు కావాల్సినది తీసుకో అన్నాడు. కుర్రాడు, ఎక్కువ కాదు, ఒక మణం గోధుమలు ఇస్తే చాలు. నాకు, నా తల్లికి 2 పూటలా తిండి దొరుకుతుంది. మేం ఆకలితో చస్తున్నాం అన్నాడు. వ్యాపారి ఒక మణం గోధుమలు ఇచ్చి బంగారు చెప్పులు తీసుకున్నాడు. బంగారు చెప్పులు దొరకడంతో వ్యాపారి ఆనందంతో ఊగపోయాడు. బుద్ధి భాగ్యంతో, చూశావా, నీ బంగారు చెప్పులు ఒక మణం గోధుమలకు అమ్ముడుపోయాయి. ఇప్పుడు నీవు ఏమంటావు అన్నది. భాగ్యం, బుద్ధి, చింతించకు. నేను ఎవరి పక్షం నిలిస్తే వాణ్ణి ఎవరూ రాజు కాకుండా ఆపలేరు. నేను ఇతన్ని మహాన్ సామ్రాట్టుగా చేస్తాను అన్నది. బుద్ధి, భాగ్యం, నా లేకుండా నీవు ఏమీ చేయలేవు. ఈ కుర్రాడు రాజు కాకముందే చచ్చిపోతాడు అన్నది.
భాగ్యం, బుద్ధి, నీవు ఏమిటిలా మాట్లాడుతున్నావు? ఇప్పుడు నేను ఏమి చేస్తానో చూడు అంటూ మళ్లీ కుర్రాడి దగ్గరకు వచ్చింది. భాగ్యం ఈసారి సోనా, వెండి, రత్నాలతో జడితమైన మరో జత బంగారు చెప్పులను అతను వెళ్లే దారిలో ఉంచింది. కుర్రాడు ఆ చెప్పులను చూసి ఆనందించాడు. ఇదిలా ఉంటే వ్యాపారి మొదటి బంగారు చెప్పులతో ఆనందంగా ఉన్నాడు. వ్యాపారి బంగారు చెప్పులను తీసుకుని చంద్రసేనుడి రాజదర్బారుకు వెళ్లాడు. రాజుకు ఆ చెప్పులను ఆలోచించాడు. ఈ చెప్పులను రాజుకు బహుమతిగా ఇస్తే రాజు సంతోషించి నాకు బహుమానం ఇస్తాడు అని. ను ఇచ్చి, మహారాజా, ఈ బంగారు చెప్పులు మీకోసం తెచ్చాను. ఇలాంటి అద్భుతమైన చెప్పులు మీ దగ్గర ఉండాలి అన్నాడు. చంద్రసేనుడు ఆ చెప్పులను చూసి ఆశ్చర్యపోయాడు. అవి దేవలోకం నుండి వచ్చినట్లు, విశ్వకర్మ చేసినట్లు అనిపించాయి. రాజు సంతోషంతో వ్యాపారికి 15,000 బంగారు నాణాలు బహుమానంగా ఇవ్వండి అని మంత్రికి ఆజ్ఞాపించాడు. వ్యాపారి ఆ సంపదతో ఆనందించాడు. మళ్లీ తన వ్యాపారం కోసం ఒంటెలపై ఇత్తడి సరుకు లాగించి వేరే దేశానికి బయలుదేరాడు. అతను మళ్లీ ఆ కుర్రాడు మేకలను మేపే అడవిగుండా వెళ్తున్నాడు. అక్కడ కుర్రాడిని చూసి ఆనందించాడు. కుర్రాడి కాళ్లలో మరో జత బంగారు చెప్పులు చూసి, ఈ కుర్రాడు ఎక్కడినుండి ఇలాంటి చెప్పులు తెస్తున్నాడు అనుకున్నాడు. వ్యాపారి ఒంటె నుండి దిగి, అన్నా, ఈ చెప్పులు కూడా అమ్ముతావా అని అడిగాడు. కుర్రాడు, అమ్ముతాను. కాని ఈసారి నీవు నాకు ఒక సంచి కందులు ఇవ్వాలి. అవి వేయించినవి కావాలి అన్నాడు. వ్యాపారి సంతోషంగా సరే అంటూ ఒక సంచి వేయించిన కందులు ఇచ్చి ఆ బంగారు చెప్పులను తీసుకున్నాడు. వ్యాపారి ఆలోచించాడు. మొదటి చెప్పులకు 15,000 బంగారు నాణాలు ఇచ్చారు. ఈసారి బహుశా ఇంకా పెద్ద బహుమానం ఇస్తారు అని. అతను ఆ రత్నాలతో జడితమైన బంగారు చెప్పులను తీసుకుని మళ్లీ చంద్రసేనుడి రాజదర్బారుకు వెళ్లాడు. రాజుకు ఆ చెప్పులను చూపించి, మహారాజా, మీకోసం ఈ అద్భుతమైన చెప్పులు తెచ్చాను అన్నాడు. రాజు, ఇవి మొదటి చెప్పులకంటే ఇంకా అందంగా ఉన్నాయి. సౌదాగరా, ఈ చెప్పులు నీవు ఎక్కడి నుండి తెస్తున్నావు? ఎవరు నీకు ఇస్తున్నారు అని అడిగాడు. వ్యాపారికి ఏమి చెప్పాలో తోచలేదు. కొంచెం ఆలోచించి అబద్ధం చెప్పాడు. మహారాజా, దక్షిణదేశంలో ఒక సామ్రాట్టు ఉన్నాడు. నేను అక్కడ ఇత్తడి వ్యాపారం చేస్తే ఆయన బహుమానంగా ఈ చెప్పులు ఇచ్చాడు. రెండుసార్లు ఇచ్చాడు, రెండుసార్లు మీకు సమర్పించాను అన్నాడు. రాజు, ఆ సామ్రాట్టుకు కొడుకు ఉన్నాడా అని అడిగాడు. వ్యాపారి మళ్లీ అబద్ధం చెప్పాడు. లేదు మహారాజా, ఆ సామ్రాట్టు ఇంకా పెళ్లికానివాడు అన్నాడు. రాజు, సరే సౌదాగరా, మా కూతురు చాలా అందంగా ఉంది. నీవు ఆ సామ్రాట్టుతో మాట్లాడి మా కూతురు పెళ్లి ఆయనతో చేయాలని ఉంది. అతనికి సమ్మతమా అని అడుగు అన్నాడు. వ్యాపారి భయపడ్డాడు.
ఇప్పుడు నేను ఇరుక్కున్నాను. నేను ఈ చెప్పులు ఏ సామ్రాట్టు నుండో తీసుకురాలేదు, ఒక కుర్రాడి నుండి తెచ్చాను. కాని అబద్ధం చెప్పేశాను. ఇప్పుడు ఏమి చేయను అనుకున్నాడు. రాజు, సౌదాగరా, ఆ సామ్రాట్టు దగ్గరకు వెళ్ళి ఏదో ఒకటి చేసి అతన్ని మా కూతురు పెళ్లికి ఒప్పించు అని ఆజ్ఞాపించాడు. వ్యాపారి ఆందోళనలో రాజదర్బారు నుండి బయటకు వచ్చాడు. ఇంటికి వెళ్ళి మళ్లీ ఒంటెలపై ఇత్తడి సరుకు లాగించి వ్యాపారం కోసం బయలుదేరాడు. అతను మళ్లీ ఆ అడవిలోకి వచ్చాడు. ఆలోచిస్తూ, ఈ కుర్రాడు నాకు ఆ బంగారు చెప్పులు ఇవ్వకపోతే నేను రాజుకు ఇవ్వలేదు. అప్పుడు ఈ అబద్ధం చెప్పలేదు. ఈ కుర్రాడు నన్ను రాజు కోపానికి గురిచేశాడు. ఇతను నాకు దొరకకపోతే నేను ఈ ఇబ్బందిలో ఉండేవాడిని కాదు అనుకున్నాడు. ఆలోచిస్తూ కుర్రాడి గుడిసె దగ్గరకు వెళ్లాడు. కుర్రాడు వ్యాపారిని చూసి సంతోషించాడు. ఎందుకంటే వ్యాపారి అతనికి ఆహారం, కందులు ఇచ్చేవాడు. కుర్రాడు, సౌదాగరా, రా, స్వాగతం అన్నాడు. వ్యాపారి అక్కడే ఆగాడు. తన ఒంటెల నుండి ఇత్తడి సరుకుదించి కుర్రాడితో కబుర్లు చెప్పడం మొదలుపెట్టాడు. ఈ సమయంలో భాగ్యం కుర్రాడికి పూర్తిగా పక్షం నిలిచింది. కబుర్లు చెబుతూ కుర్రాడు ఇత్తడి సంచులపై కర్చున్నాడు. అతను కూర్చున్న వెంటనే ఆ ఇత్తడి సంచులు బంగారంగా మారిపోయాయి. చుట్టూ బంగారం మెరిసిపోయింది. ఇది చూసిన వ్యాపారి, ఈ కుర్రాడు ఏదో మాంత్రికుడు కావచ్చు, లేక దేవుని భక్తుడు కావచ్చు. దేవుడి అనుగ్రహం ఇతనిపై ఉంది అనుకున్నాడు. వ్యాపారి తన అబద్ధాల జాలంలో ఇంకా ఇరుక్కుపోయాడు. అతను ఆలోచించాడు, నాకు డబ్బు సమస్య లేదు. నేను ఈ కుర్రాడినే సామ్రాట్టుగా చేస్తాను. ఇక్కడ అడవిలో ఒక పెద్ద కోట నిర్మిస్తాను. ఈ కోటకు ఇతన్ని యజమానిగా చేస్తాను. నేను ఇతని మంత్రిని అవుతాను. ఇక్కడి జమీందారుల నుండి భూములు కొంటాను. 2 నెలల తర్వాత రాజు దగ్గరకు వెళ్ళి ఇతనే సామ్రాట్టు అని చెప్తాను అని వ్యాపారి ఒక షడ్యంత్రం పన్నాడు. భాగ్యం బుద్ధితో, బుద్ధి, నేను ఏమి చేస్తానో చూడు. ఈ సౌదాగరు ఇప్పుడు కుర్రాడిని సామ్రాట్టుగా చేస్తాడు అన్నది. బుద్ధి, భాగ్యం, జాగ్రత్త, ఇతనికి బుద్ధిలేదు. రాజు కాకముందే చచ్చిపోతాడు అన్నది. భాగ్యం, బుద్ధి, నీవు గర్వంగా మాట్లాడకు. నీవు ఎక్కువ ఆలోచించకు. ఇతను సామ్రాట్టు అవుతాడు అన్నది. వ్యాపారి కుర్రాడితో, నిన్ను ఇక్కడ సామ్రాట్టుగా చేస్తాను. నీకోసం పెద్ద మహలు కట్టిస్తాను అన్నాడు. వ్యాపారికి బుద్ధి ఉంది, కాని కుర్రాడికి, అతని తల్లికి బుద్ధి లేదు. కుర్రాడు, సరే, నీకు ఏది బాగుంటే అది చెయ్యి. కాని నా మేకలను వదిలెయ్యకు.
నేను వాటిని ఎప్పుడూ నా దగ్గరే ఉంచుతాను అన్నాడు. వ్యాపారి అతని మాటలు విని, ఈ కుర్రాడు ఎంత పిచ్చివాడు! నేను ఇతన్ని రాజుగా చేస్తున్నాను, ఇతనికి మేకల పట్టు అనుకున్నాడు. అయినా సరే అన్నాడు. వ్యాపారికి రాజు భయం వెంటాడుతోంది. రాజు ఆ సామ్రాట్టుతో నా కూతురు పెళ్లి చేయమన్నాడు అని గుర్తొచ్చింది. అందుకే కుర్రాడి మాటలను పట్టించుకోకుండా కోట నిర్మాణం మొదలుపెట్టాడు. త్వరగా ఒక అందమైన, గంభీరమైన మహలు కుర్రాడికోసం తయారు చేయించాడు. చుట్టుపక్కల జమీందారుల నుండి భూములు కొన్నాడు. కుర్రాడికోసం సైన్యం, నౌకర్లు, దాసిదాసులను సమకూర్చాడు. ఇదంతా చూస్తున్న బుద్ధిలేని కుర్రాడు మనసులో, ఈ సౌదాగరు ఎక్కడినుండి వచ్చాడో? ఇతను మా జీవితాన్ని చెడగొట్టాడు. ఇప్పుడు నాకు మేకలను మేపడానికి కూడా సమయం లేదు. ఎప్పుడూ ఈ సౌదాగరు కబుర్లు చెప్తూనే ఉంటాడు అనుకున్నాడు. కుర్రాడి స్థితి ఇంకా అదే. అతను మేకలను అడవికి తీసుకెళ్లి మేపి తిరిగి తెచ్చేవాడు. వ్యాపారి అతనికోసం రాజసమైన బట్టలు కుట్టించాడు, తలపై కిరీటం పెట్టాడు. కాని కుర్రాడు తన స్వభావాన్ని మార్చుకోలేదు. అతను వ్యాపారితో, నీకు ఏది బాగుంటే అది చెయ్యి. కాని నా మేకలు ఎక్కడికీ పోకూడదు. నా మేకలు పోతే నిన్ను బతకనివ్వను. నీవు ఈ గుండాగుండీ సృష్టించి మా జీవితాన్ని చెడగొట్టావు అన్నాడు. వ్యాపారి, అరె కుర్రాడా, నేను నిన్ను రాజుగా చేశాను. నేను నీ మంత్రిని అవుతాను అన్నాడు. కాని కుర్రాడికి ఇవేమీ అర్థం కాలేదు. ఇదిలా ఉంటే భాగ్యం బుద్ధితో, బుద్ధి, చూసావా? నేను ఈ కుర్రాడిని రాజుగా చేశాను. ఇప్పుడు ఇతను కోటకు యజమాని అయ్యాడు అన్నది. బుద్ధి, అరె భాగ్యం, నీవు ఎందుకు అబద్ధం చెప్తున్నావు? ఈ దేవతలందరూ ఈ విషయంలో తీర్పు చెప్తారు. నీవు ఇతన్ని రాజుగా చేశావా, లేక ఇతను ఇంకా కుర్రాడేనా అని అన్నది. బ్రహ్మదేవుడు, భాగ్యం, ఈ కుర్రాడిలో ఇంతవరకు ఎలాంటి మార్పు లేదు. ఇతను ఇంకా కుర్రాడే. నీవు ఇంకా గెలవలేదు అన్నాడు. బుద్ధి, బ్రహ్మదేవా, నేను ఈ కుర్రాడి పక్షం నిలవనంతవరకు ఇతను రాజుకాడు. ఇతని ప్రాణాలు కూడా ప్రమాదంలో పడతాయి. ఇతను మూర్ఖంగా ప్రవర్తించి చచ్చిపోతాడు అన్నది. భాగ్యం, బుద్ధి, నేను ఇతని పక్షం నిలుస్తున్నాను. నీవు ఏమీ చేయలేవు. నీవు కూర్చుని తమాషా చూస్తూ ఉండు అన్నది. భాగ్యం మళ్లీ కుర్రాడి దగ్గరకు వచ్చింది. ఇంతలో వ్యాపారి కుర్రాడి 3 మేకలను ఎవరికో అమ్మేశాడు. కుర్రాడికి తన మేకలు అమ్మిన విషయం తెలిసి గట్టిగా కేకలు వేస్తూ ఏడవడం మొదలుపెట్టాడు. కుర్రాడి సైనికులు, రాజదర్బారీలు, ఇతరులు ఇతన్ని చూసి రాజు పిచ్చివాడయ్యాడేమో అనుకున్నారు. వ్యాపారి కుర్రాడిని ఓదార్చి, నీవు ఎందుకు ఇలా చేస్తున్నావు? ఇవి కేవలం 3 మేకలు.
నీకు ఇలాంటి మేకలు ఎన్నో తెప్పిస్తాను అన్నాడు. వ్యాపారి మాటలు విని కుర్రాడు ఒప్పుకున్నాడు. కాని వెంటనే, ఇప్పుడే నాకు మేకలు కొనిపెట్టు అని వ్యాపారి వెంటపడ్డాడు. వ్యాపారి, అరే అన్నా, నీవు ఇప్పుడు సామ్రాట్టువి, రాజువి. ఇలాంటి చిన్న విషయాల గురించి ఎందుకు ఆలోచిస్తావు? పిల్లల్లా మాట్లాడకు. నేను నీకు పెళ్లి చేస్తాను. నీ తల్లిని అడుగు. మన రాజు కాని కుర్రాడికి బుద్ధి లేదు. అతను వ్యాపారితో, నీవు నా పెళ్లి ఏమి చేస్తావు అన్నాడు. అతని తల్లికూడా, ఇప్పుడు పెళ్లితో ఏమొస్తుంది? నీవు మా జీవితాన్ని చెడగొట్టావు. మేము శాంతంగా మా మేకలను మేపుకుంటూ మా గుడిసెలో సంతోషంగా ఉండేవాళ్లం. నీవు మమ్మల్ని ఈ గుండాగుండిలో తోసేశావు అన్నది. వ్యాపారి, ఇద్దరు పిచ్చివాళ్లు. ఇప్పుడు నేను ఏమి చేయను అనుకున్నాడు. అతన్ని రాజు భయం వెంటాడుతోంది. వీళ్లకు సాయం చేయాల్సిందే అనుకున్నాడు. 6 నెలలు గడిచాయి. వ్యాపారి చంద్రసేనుడి దగ్గరకు వెళ్లాడు. మహారాజా, ఇప్పుడు మీరు మీ నాయి బ్రాహ్మణుడిని పంపండి. నేను ఆ సామ్రాట్టును ఒప్పించాను. అతను మీ కూతురు పెళ్లికి సిద్ధంగా ఉన్నాడు అన్నాడు. రాజు సంతోషించి నాయి బ్రాహ్మణుడిని వ్యాపారితో పంపాడు. వ్యాపారి వాళ్లను కుర్రాడి మహలుకు తీసుకెళ్లాడు. కుర్రాడికి రాజసమైన బట్టలు వేయించాడు. కుర్రాడు, ఇది ఏమిటి చేస్తున్నావు? ఇలాంటి పెళ్లిళ్ళు ఎక్కడైనా ఉన్నాయా అన్నాడు. వ్యాపారి, ఇప్పుడు నీవు మౌనంగా ఉండు. ఒక్క మాట కూడా మాట్లాడకు. లేకపోతే రాజు చంద్రసేనుడు మన ఇద్దరినీ ఊరేస్తాడు అన్నాడు. ఫాసి అనే మాట విని కుర్రాడు భయపడి వ్యాపారి మాట విన్నాడు. రాజు నాయి బ్రాహ్మణుడు కుర్రాడి నిశ్చితార్థం జరిపించారు. శుభముహూర్తం చూసి పెళ్లిరోజు నిర్ణయించి, ఆ రోజు నీవు బారాత్ తీసుకుని మహలుకు రావాలి అని చెప్పారు. ఆ తర్వాత నాయి బ్రాహ్మణుడు తమ దేశానికి తిరిగి వెళ్లారు. రాజు వాళ్లను, ఆ సామ్రాట్టు ఎలా ఉన్నాడు అని అడిగాడు. వాళ్ళు, మహారాజా, అతని దగ్గర ఏ లోటూ లేదు. బంగారం, ఖజానాలు నిండి ఉన్నాయి. అతను చాలా గొప్ప రాజు అన్నారు. రాజు సంతోషించి పెళ్లి సన్నాహాలు మొదలుపెట్టాడు. కాలం గడిచింది. పెళ్లి రోజు దగ్గరపడింది. పెళ్లి రోజు వ్యాపారి కుర్రాడిని అలంకరించి పెళ్లికొడుకుగా మార్చి ఒక అందమైన రథంలో కూర్చోబెట్టి బారాత్ తీసుకుని బయలుదేరాడు. వ్యాపారి కుర్రాడిని పెళ్లికి తీసుకెళ్తుండగా భాగ్యం బుద్ధితో, చూశావా బుద్ధి, నేను ఇప్పుడు కుర్రాడి పెళ్లిని రాజు కూతురితో జరిపిస్తున్నాను అన్నది. బుద్ధి నవ్వుతూ, భాగ్యం, చూస్తూ ఉండు. నీవు ఇప్పుడు ఇతని చావుకు షడ్యంత్రం పన్నావు. నీకు కూడా చింతిస్తావు, నీవు ఏమి చేశావని. ఈ కుర్రాడు నీ జాలంలో ఇరుక్కున్నాడు. నీవు ఇతన్ని రాజుగా చేస్తానని అంటున్నావు.
చూడు, నీవల్ల ఇతను తన ప్రాణాలను కోల్పోతాడు అన్నది. భాగ్యం, బుద్ధి, నేను ఇతని పక్షం నిలుస్తున్నప్పుడు నీవు ఎందుకు ఆందోళన చెందుతున్నావు? నీవు చూస్తూ ఉండు, నేను ఏమి చేస్తానో అన్నది. కొన్ని రోజుల ప్రయాణం తర్వాత కుర్రాడి బారాత్ రాజు చంద్రసేనుడి రాజధానికి చేరుకుంది. రాజు బారాత్ వచ్చినట్లు తెలుసుకుని తన మంత్రులతో అనేక బహుమతులతో నగరద్వారం వైపు బారాత్ను స్వాగతించడానికి బయలుదేరాడు. కాని కుర్రాడు రాజు కత్తులు, గ్వాలులతో సైన్యంతో వస్తుండడం చూసి భయపడ్డాడు. అతను రథం నుండి దిగా పారిపోవడం మొదలుపెట్టాడు. కుర్రాడు పారిపోతుండడం చూసిన వ్యాపారి, ఇతను నన్ను ఖచ్చితంగా చంపిస్తాడు అనుకుని రథం నుండి దిగా అతన్ని పట్టుకోవడానికి వెనక్కి పరిగెత్తాడు. అతన్ని పట్టుకుని, రాజు నిన్ను, నన్ను చంపేస్తాడు. నీవు ఎందుకు పారిపోతున్నావు అని అడిగాడు. కుర్రాడు భయపడి, సరే, కాని నీవు ఎప్పుడూ నా వెంటే ఉండాలి అన్నాడు. వ్యాపారి ఒప్పించడంతో కుర్రాడు తిరిగా రథంపై కూర్చున్నాడు. రాజు కుర్రాడిని చూసి, ఈ రాజు చాలా సౌందర్యవంతంగా ఉన్నాడు అనుకున్నాడు. బారాత్ను ఘనంగా స్వాగతించాడు. వ్యాపారి కుర్రాడి వెంటనే వెళ్తున్నాడు. మండపంలోకి వెళ్లే సమయంలో వ్యాపారి ఇబ్బందిలో పడ్డాడు. ఎందుకంటే అక్కడ కూడా అతను కుర్రాడి వెంట వెళ్లాల్సి వచ్చింది. అతను మండపంలో వెనుక కూర్చున్నాడు. రాజు చంద్రసేనుడు, సౌదాగరా, నీవు ఎందుకు ఇతని వెంటనే ఉన్నావు అని అడిగాడు. వ్యాపారి, మహారాజా, నేను ఇతని మంత్రిని. ఇతను నన్ను తన మంత్రిగా నియమించాడు అన్నాడు. రాజు తన కూతురు పెళ్లిని కుర్రాడితో జరిపించాడు. రాజుకు కొడుకు లేడు. కాబట్టి అతను తన అల్లుడిని తన దగ్గరే ఉంచుకోవాలని, తర్వాత రాజ్యసింహాసనాన్ని అతనికి అప్పగించాలని అనుకున్నాడు. వ్యాపారికి వేరే స్థలమిచ్చారు. వ్యాపారి మనసులో భయపడ్డాడు, కుర్రాడు ఏదైనా రహస్యం బయటపెడితే అని. కాని కుర్రాడు చాలా సంతోషంగా ఉన్నాడు. ఇది చూసిన బుద్ధి నవ్వింది. భాగ్యం, చూశావా, నేను ఇతని పెళ్లిని రాజు కూతురితో జరిపించాను. ఇప్పుడు ఇతను సామ్రాట్టు కాబోతున్నాడు అన్నది. బుద్ధి, అరె భాగ్యం, నీవు ఎందుకు మూర్ఖంగా మాట్లాడుతున్నావు? ఇతనికి రాజు అంటే ఏమిటో, పెళ్లి అంటే ఏమిటో తెలీదు. ఇతని మరణం దగ్గరపడింది. ఇతను చనిపోబోతున్నాడు అన్నది. భాగ్యం, బుద్ధి, నీవు ఏమిటిలా అంటున్నావు? ఇతని పెళ్లి అయిపోయింది. ఇప్పుడు ఇతను సుఖంగా ఉంటాడు, సామ్రాట్టు అవుతాడు అన్నది. రాజకుమారి రాత్రి అలంకరించుకుని ఆభరణాలతో సుందరంగా తయారై ఆహారం తీసుకుని తన భర్త గదిలోకి వచ్చింది. కాని బుద్ధిలేని కుర్రాడు ఆమె అందాన్ని చూసి భయపడ్డాడు. అతనికి చిన్నప్పుడు తన అమ్మమ్మ చెప్పిన కథ గుర్తొచ్చింది.
అందులో ఒక రాక్షసి అందమైన రూపంలో ఆభరణాలతో అలంకరించుకుని ఒక మనిషిని తినేస్తుందని. కుర్రాడు, ఇది ఏదో రాక్షసి కావచ్చు, నన్ను తినడానికి వచ్చింది అనుకున్నాడు. అతను చిన్నప్పుడు విన్నాడు, రాక్షసి అందమైన రూపంలో వచ్చి మనుషుల రక్తం తాగి వాళ్లను చంపేస్తుందని. రాక్షసి చేతిలో చావడం కంటే ఇక్కడి నుండి పారిపోవడం మంచిది అనుకుని కుర్రాడు గదిలోని బంగారు ఆభరణాలు, అద్దాలు, అందమైన పరిచయాలను చూసి భయపడి వెంటనే గది నుండి పారిపోవడానికి ప్రయత్నించాడు. అతను రాజకుమారిని చూసి, ఈ రాక్షసి నన్ను తినేస్తుంది అని అరుస్తూ గది బయటకు పరిగెత్తాడు. రాజకుమారి అతని ప్రవర్తన చూసి ఆశ్చర్యపోయి, ఏమిటిది? నా భర్త ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు అనుకుంది. ఆమె అతన్ని ఆపడానికి వెనక్కి వెళ్ళింది. కాని కుర్రాడు ఇప్పటికే మహలు దాటి బయటకు పరిగెత్తాడు. కుర్రాడు రాత్రి సమయంలో రాజధాని వీధుల్లో పరిగెత్తుతూ, నన్ను రాక్షసి తినేస్తుంది అని అరుస్తూ వెళ్లాడు. రాజు సైనికులు ఈ గందరగోళం చూసి అతన్ని పట్టుకున్నారు. వాళ్లు అతన్ని చూసి, ఇతను సామ్రాట్టు కాదు, ఏదో పిచ్చివాడు అనుకున్నారు. కుర్రాడిని రాజు ముందు తీసుకెళ్లారు. రాజు చంద్రసేనుడు కుర్రాడిని చూసి ఆగ్రహంతో, నీవు నా కూతురిని విడిచిపెట్టి ఎందుకు పారిపోయావు? నీవు రాజునా లేక మూర్ఖుడివా అని అడిగాడు. కుర్రాడు భయంతో, మహారాజా, ఆమె రాక్షసి, ఆమె నన్ను తినేస్తుంది అని అరిచాడు. రాజు ఈ మాటలు విని కోపంతో ఊగపోయాడు. నీవు నా కూతురిని రాక్షసి అన్నావా? నీవు సామ్రాట్టు కాదు, నీవు ఒక మోసగాడివి అని ఆజ్ఞాపించాడు. రాజు సైనికులను పిలిచి, ఈ మూర్ఖుడిని ఖైదు చేయండి అన్నాడు. కుర్రాడిని సైనికులు బంధించి రాజధానిలోని చీకటి గదిలో వేశారు. ఈ సంఘటనలన్నీ దూరం నుండి చూస్తున్న బుద్ధి భాగ్యంతో, చూసావా భాగ్యం, నేను చెప్పాను కదా, నీవు ఈ కుర్రాడిని రాజుగా చేయలేవు. నీవు ఎంత ప్రయత్నించినా నా లేకుండా అతను మూర్ఖుడిగానే మిగిలిపోతాడు. ఇప్పుడు చూడు, అతను ఖైదీగా మారాడు అన్నది. భాగ్యం ఆలోచనలో పడింది. బుద్ధి, నీవు చెప్పింది నిజమే. నేను ఈ కుర్రాడికి సంపదలు, రాజ్యం, పెళ్లి ఇచ్చాను. కాని అతను బుద్ధి లేకుండా దానిని ఆస్వాదించలేకపోయాడు. నీవు సరిగ్గా చెప్పావు అని ఒప్పుకుంది. భాగ్యం బ్రహ్మదేవుని సభకు తిరిగివెళ్ళి, బ్రహ్మదేవా, నేను ఈ పరీక్షలో ఓడిపోయాను. నేను ఈ కుర్రాడికి అన్నీ ఇచ్చాను. కాని బుద్ధి లేకుండా అతను ఏమీ సాధించలేకపోయాడు. బుద్ధి లేని మనిషి భాగ్యమున్నా దానిని ఉపయోగించుకోలేడు. కాబట్టి బుద్ధి శ్రేష్టమైనది అన్నది. బ్రహ్మదేవుడు భాగ్యం మాటలను ఆమోదించి, భాగ్యం, నీవు నీ ఓటమిని ఒప్పుకున్నావు. బుద్ధి లేని మనిషి భాగ్యమున్నా విఫలమవుతాడు.
కాబట్టి ఈ పరీక్షలో బుద్ధి గెలిచింది అని తీర్పు చెప్పాడు. ముసలిగద్ద కథను ఇక్కడ ముగించి నీలకంఠంతో, మిత్రమా, ఈ కథ ద్వారా నీకు భాగ్యం, బుద్ధి మధ్య ఏది గొప్పదని తెలిసింది కదా? భాగ్యమున్నా బుద్ధి లేకపోతే మనిషి ఏమీ సాధించలేడు. బుద్ధి ఉన్నవాడు తన జీవితాన్ని స్వయంగా మార్చుకోగలడు, భాగ్యం లేకపోయినా అన్నది. నీలకంఠం ఆలోచనలో మునిగి, స్నేహితా, నీవు చెప్పిన కథ నాకు చాలా నేర్పింది. బుద్ధి నిజంగా శ్రేష్టమైనది. ఈ కథ నా హృదయంలో ఎప్పటికీ నిలిచిపోతుంది అన్నది. ముసలిగద్ద నవ్వుతూ, మిత్రమా, ఈ జ్ఞానాన్ని నీవు ఇతరులతో పంచుకో. బుద్ధిని ఉపయోగించి జీవితంలో గొప్ప విజయాలు సాధించవచ్చు అన్నది. ఆ రోజు నుండి నీలకంఠం ఈ కథను అందరికీ చెప్పడం మొదలుపెట్టింది. మరియు ఈ కథ ప్రజల మధ్య బుద్ధి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ వ్యాపించింది. మీకు ఈ కథ నచ్చిందా? అయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ సబ్స్క్రిప్షన్ మాకు ఒక చిన్న ప్రోత్సాహం. మీ ప్రేమే మమ్మల్ని మరిన్ని ఇలాంటి కథలను మీ ముందుకు తీసుకొచ్చే శక్తి. ఈ కథను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. వారికి కూడా ఈ జ్ఞాన భాండాగారం అందేలా చేయండి. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీ జీవితం సంతోషంతో, శాంతితో, ప్రేమతో నిండిపోవాలని కోరుకుంటూ మళ్ళీ కొత్త కథతో, కొత్త జ్ఞానంతో కలుద్దాం. జై శ్రీకృష్ణ.